హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేరేడు పళ్ళు తినాలనిపించింది. నేరేడు పళ్ళు కోసం వెళ్తున్నాం. గర్జిస్తుంది, వర్షం వచ్చేటట్టుగా ఉంది. వెళ్దాం పదండి, తొందరగా చెట్టు దగ్గరికి వెళ్ళి తీసుకొని తిందాం. ఫ్రెండ్స్, ఇది కనిపిస్తుంది కదా, ఇది అంతా ఆకుబట్ట అనమాట. ఇది ఉడుస్తారనమాట. ఇంకొక 2-3 వారాల్లో అయితే ఉడిచేస్తారనమాట. ఇలాగైతే కొన్ని దగ్గర ఇలా కొన్ని ఉడుకు అయితే ఇలా వేసుకుంటారు, ఏదైనా మొత్తం చేస్తారనమాట. లేదంటే మడిలో కొంచెం భాగమే ఇలా వేసుకుంటారు. తెలిసే ఉంటుంది అందరికీ కూడా, దీని గురించి పెద్ద ఇదైతే ఏమి ఉండదు. అలా అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే చూపించాలని ఉద్దేశం చూపించాను. కాకపోతే ఇక్కడ చూడండి, మొత్తం అనమాట అడవి జంతువులు ఉన్నాయి కదా, అవి అదే పందులు రోజు వచ్చి ఈ స్టార్టింగ్లో కూడా కొంచెం తిన్నాయి కూడా ఇక్కడ వేసిన ధాన్యం అనేది. దానికోసం అయితే చుట్టూ ఇలా బెండింగ్ వైర్లతో పందులు లోపలికి రాకుండా కట్టుకున్నారనమాట. చుట్టూ రౌండ్గా చూడండి ఆగుబాటు చుట్టూరు. ఇంకా లేట్ చేయకుండా చెప్పాను కదా, వర్షం వచ్చి అటు నుంచి దిగుతుంది, గర్జిస్తుంది కూడా. మనం ఇంకా లేట్ చేయకుండా తొందరగా వెళ్ళి నేరేడు పళ్ళు తీసుకుందాం. మనం నేరేడు చెట్టు కిందకి వచ్చాము. చూడండి, చాలా పెద్ద చెట్టు అనమాట. కింద కూడా మొత్తం ఫుల్గా పడున్నాయి. ఇదిగోండి, ఇప్పుడే పండివి అనమాట ఇవన్నీ. చూడండి, మొత్తం ఫుల్గా పడున్నాయి అనమాట. కొన్ని డ్యామేజ్ అయితే అయ్యి ఉన్నాయి, కొన్ని అయితే మంచిగా ఉన్నాయి. తిందామా? జారిపోతుంది. చాలా బాగున్నాయి. కొంచెం డ్యామేజ్ అయ్యామండి ఇవి. మొత్తం ఫుల్గా పడున్నాయి. కెమెరామ్యాన్ నాకు కొంచెం అంటున్నాడు, మనం చెట్టు పైకి ఎక్కి దొరుకుదాం. నేరేడు చెట్లు ఎక్కేటప్పుడు పాములు ఉంటాయని అంటారు, మరి నిజమో లేదో నాకు తెలియదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. నిజమే అయితే మీరు కమెంట్ చేయండి. చెట్టు అయితే చూడండి అనమాట, పట్టుకు కూడా దొరకదు, చాలా బలంగా అయితే ఉందన్నమాట. ఎలా ఎక్కడో నాకు కూడా అర్థం కావడం లేదు. ఏదో చేసి ఎక్కడం, మరి ఇంకేం చేయలేం, గట్టిగా పట్టు పట్టి ఎక్కడమే. చాలా బలంగా ఉంది.
ఎలాగో అలాగా కష్టపడి ఎక్కిన టైంకి అయితే పులిసేమలు అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. కానీ ఎక్కిన అయితే మొదలకూడదు, కరిసిన ఏ చేసినా తీయాలి తప్పదు. ఈరోజు తినాలంటే తినాల్సిందే. పులిసేమలు అయితే మామూలుగా లేవు, చాలా ఎక్కువ ఉన్నాయి. కరిస్తున్నాయి అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు చెట్టు పైన ఉన్నాను. ఇక్కడ చూడండి నేరేడు పళ్ళు అయితే గుత్తు గుత్తులు ఉన్నాయి. ఇక్కడ ఇదిగోండి కాయలు గుత్తు, ఈ కింద కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు దులిపేద్దాం. ఇప్పుడు ఫుల్గా కలిసి ఫ్రెండ్స్ దిగాను, కొన్ని పళ్ళు తిన్నాను. ఆ పులిసేమలన్నీ ఫుల్ పడేసాను కదా, అవన్నీ సర్టిపేసి ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి లోపల కరుస్తున్నాయి. ఇప్పుడు ఆ పళ్ళు వేయడం కోసం ఆకులు తీసుకున్నాను. ఇది ఒక మంచి ఆకు చూసాను. ఇప్పుడు ఆకులో నా పళ్ళని వేద్దామా? ఈ ఆకు ఎలాగే మంచిగా ఉండాలంటే దీనికి ఒక ఇది గుచ్చుకోవాలి. ఆకు అయితే రెడీ, ఇంకా పళ్ళు ఏరుకోవడమే. ఇదిగోండి ఫ్రెష్గా పళ్ళనే అన్నమాట పళ్ళు.
ఇవన్నీ మంచిగా ఏరేద్దాం. అక్కడ నుంచి చాలా హైట్ నుంచి పడ్డాయి కదా, కొన్ని చూడండి ఇలాగ పగిలిపోతాయి అన్నమాట. కింద పర్దా కానీ అది కానీ వేసి తీసుంటే బాగుండు. ఇదిగోండి, ఇందులో నేరేడు పళ్ళు రెండు రకాలు ఉంటాయి. ఇవి అల్లి neredu, ఇంకా కొంచెం చిన్న పండు అంటే అన్నమాట. అవి గుళ్ళు neredu అంటారు, గులుం neredu. ఇవి అల్లి neredu. అవి కొంచెం చిన్నగా ఉంటాయి, ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి. ఇప్పుడు మనం అన్నీ ఏరేద్దాం తొందరగా.
తులిపినాం కష్టపడి. లేదు లేదు.
ఫ్రెండ్స్ చెప్పాను కదా, చెప్పినట్టుగానే అక్కడ అందరూ వచ్చి తిన్నారు, ఆవులు కాయడానికి వస్తాయి అనుకున్నాం. అలాగే అనుకున్నాం, అలా అనుకోకుండా మనం వేరే వచ్చేసారు. చూడండి, ఇదైతే కాయలు అనమాట. వాళ్ళు అయితే అక్కడ చూడండి ఇన్నే ఉన్నాయన్నమాట. దీనికి త్రిబుల్ తిన్నామన్నమాట అక్కడ. వాళ్ళు కూడా ఒక్కొక్కరికి ఇన్నేసి ఇచ్చాము. ఇంకా లాస్ట్లోనే అందరూ కూడా తిని కూడా వెళ్ళారు. పళ్ళు చాలా బాగున్నాయి. అయితే లాస్ట్ అయితే అయిపోతాయి అనమాట. ఇంకా దమ్ములు నేలలు ఉంటాయి అనమాట. అవి దమ్ములు చేస్తారు కదా, అప్పుడు కాస్తాయి అనమాట. ఇవైతే ఇప్పుడు మీకు ఇదే వీడియోని ఒకసారి అదే ఈ నేరేడు పళ్ళతో నేను జ్యూస్ చేశాను, అది ఎలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆ వీడియో లింక్ మీకు ఎండింగ్లో ఇస్తాను, చూడండి. పైన ఐకార్డ్స్లో కూడా ఇస్తాను, ఇవైతే చూడండి, చాలా బాగున్నాయి. మీకు ఇలాంటి దొరికినప్పుడే తినండి, ఎందుకంటే సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ దొరకవు. దొరికినప్పుడు తినండి, ఇవి హెల్త్కి చాలా మంచిది, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆగలేకపోతే మంచిగా చేస్తున్నాం. ఇంకా కెమెరామెన్కి అయితే ఇవి ఉన్నాయి. అక్కడ కూడా తిన్నాం ఫుల్గా. వాళ్ళు కూడా ఇంకొక ముగ్గురు నలుగురు వచ్చారు, వాళ్ళు కూడా ఆవులు కాయలు కొంచెం తిన్నారు. నేను కూడా ఇప్పుడు ఆవులు తోలాలి. ఓకే ఫ్రెండ్స్, నేను తగ్గింది చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.